మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నక్షత్రాలు 27. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అందులో ఒకటి ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం మొదటి పాదం గలవారి జాతకం ఎలా ఉండబోతుంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వారికి ఎలాంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కలగబోతున్నాయి, ఆరుద్ర నక్షత్రం మొదటి పాదం వారు ఏ రాశికి చెందినవారు అవుతారు, వీరు జీవితంలో ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారు అన్న విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న 27 నక్షత్రాలలో ఒక నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం మొదటి పాదం వారు ధనస్సు రాశికి చెందుతారు. అంతేకాదు, సాధారణంగా ఆరుద్ర నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారి పేరు కు అక్షరంతో మొదలవుతుంది. ఆరుద్ర నక్షత్రం మొదటి పాదంలో పుట్టినవారు ప్రసన్నమైన ముఖం, మంచి గుణాలు, సత్యశీలం, ఇంద్రియ నిగ్రహం, గొప్ప మేధాశక్తి, ధర్మవర్తన, పనులలో నైపుణ్యం కలిగి ఉంటారు. వీరికి పెద్దలన్న భక్తిభావము, ప్రశాంతమైన ముఖం, దయా కలిగిన స్వభావంతో చక్కని నేర్పరులుగా ఉంటారు. వీరు ధర్మాన్ని పాటించేవారు, మంచి ఆచార వ్యవహారాలు అనుసరించేవారు, గౌరవ మర్యాదలు బాగా తెలిసిన వారై ఉంటారు. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన పురుషులు బాధ్యతగా వ్యవహరిస్తారు. వారు ఏదైనా పనిని త్వరగా పూర్తి చేసే సాధారణ ధోరణి కలిగి ఉంటారు. నిజానికి వీరు హాస్యభరితంగా ఉండటం వ్యక్తుల మంచి లక్షణాలలో ఒకటి. అయితే వారు వారి చుట్టూ ఉన్న వాతావరణాన్ని బట్టి మసులుకుంటారు. స్నేహితులు, బంధువులతో వీరు స్నేహపూర్వకంగా ప్రవర్తిస్తారు. కానీ అరుదైన సందర్భాల్లో వీరు తనకు సహాయం చేసే వ్యక్తులకు కృతజ్ఞతగా ఉంటారు. ఆరుద్ర నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన పురుషులు పదునైన జ్ఞాపక శక్తిని కలిగి ఉంటారు. అందుకే ఈ వ్యక్తులు రాయడం, ఇంజనీరింగ్ మొదలైన చాలా ఆలోచనలు అవసరమయ్యే ఉద్యోగాలలో బాగా చేస్తారు. అయితే ఈ నక్షత్రంలో జన్మించిన మగవారు సాధారణంగా ఒక వృత్తికి కట్టుబడి ఉండరు. వారు తమను తాము ఒకే వృత్తికి అంకితం చేసే ముందు ప్రతిదాన్ని ప్రయత్నించడానికి ఇష్టపడతారు. అలాగే ఈ వ్యక్తులు త్వరగా దేనినైనా నేర్చుకునేవారిగా ఉంటారు. అలాగే వీరు తద్వారా ఎవరికన్నా వేగంగా పని పరిస్థితులను మార్చుకోగలుగుతారు. వీరు ఇంటి నుండి దూరంగా పనిచేస్తే మంచిది. ముఖ్యంగా వారి కెరీర్ పీక్ వయస్సులో, అంటే 32 నుండి 42 సంవత్సరాల మధ్య. ఆరుద్ర నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన మగవారికి వివాహం ఆలస్యం కావచ్చు. వీరు అనుకూలమైన భాగస్వామిని కనుగొనలేకపోవడం వల్ల వివాహం ఆలస్యం అవుతుంది. వీరికి 27 ఏళ్లలోపు జరిగే ఏదైనా వివాహం సంక్లిష్టతలను తెస్తుంది. ఇది విడిపోవడానికి కూడా దారితీయవచ్చు.
మీరు విజయవంతమైన వైవాహిక జీవితాన్ని గడపాలని కోరుకుంటే మీరు ఎవరిని వివాహం చేసుకోవాలనుకుంటున్నారో ఎంచుకోవడానికి మీరు బయటకు వెళ్ళినప్పుడు అనుకూలత కీలకంగా ఉండాలి. కుటుంబ జీవితంలో మీ తోబుట్టువులలో మీరు ఎక్కువగా కలిసిమెలిసి ఉండటానికి ప్రయత్నిస్తారు. ఆరోగ్యపరంగా ఆరుద్ర నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన మగవారికి 34 ఏళ్లు నిండిన తర్వాత వీరికి కొన్ని నయం చేయలేని వ్యాధుల బారిన పడవచ్చు. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఏదైనా తీవ్రమైన సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. మీరు ఎక్కువగా ఆరోగ్యం గురించి బాగా జాగ్రత్తలు తీసుకుంటారు. ఆరుద్ర నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన స్త్రీలు వారు కొంచెం ఖర్చులు ఎక్కువగా చేస్తారు. వీరు స్నేహితులను కలిగి ఉన్న ఆరుద్ర స్త్రీలలో సాధారణ ధోరణి ఎక్కువగా ఉంటుంది. స్నేహితులు, కుటుంబ సభ్యుల చుట్టూ ఉన్నప్పుడు ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు మంచి మర్యాద, శాంతియుత స్వభావం కలిగి ఉంటారు. వారు తమ తెలివితేటలతో స్వంత ఆటలో ఎదుటివారిని ఓడించేంత తెలివి గలవారుగా ఉంటారు. కాబట్టి వారు వాదనలు లేదా తగాదాలలో మునిగిపోవడానికి ఇష్టపడరు. అంతేకాకుండా ఈ మహిళలు మంచిని ఎక్కువగా కోరుకుంటారు. ఒకరి నుండి చిన్న శ్రద్ధ వారిని బలహీనపరుస్తుంది. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు దేనినైనా నేర్చుకోవడానికి ఇష్టపడతారు. తద్వారా సాధ్యమైన మార్గంలో జ్ఞానాన్ని పొందాలని అనుకుంటారు. వీరు పరిశోధన లేదా వైజ్ఞానిక రంగంలో వృత్తిని కొనసాగించడం వలన వీరికి విజయం మరియు ఆదాయం ప్రయోజనాలు రెండూ లభిస్తాయి. వీరికి అనువైన ఇతర రంగాలు ఎలక్ట్రానిక్స్, ఇంజనీరింగ్ లేదా ఏదైనా వైద్యానికి సంబంధించినవి అయితే వీరికి సరిపోతాయి. అయితే వీరు వ్యాపారంలో వృత్తిని కొనసాగించడానికి ఆసక్తి కలిగి ఉంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని మార్చడం సులభం. వీరు తన భాగస్వామితో మంచి అనుకూలతలను కలిగి ఉంటారు, కానీ ఆలస్యంగా వివాహం చేసుకుంటారు. వివాహానికి ముందు సంబంధాలతో వీరి అనుభవం వీరి డైరీలో రాసే స్వభావం కలిగి ఉంటారు. కుటుంబ జీవితంలో వీరు తల్లి వైపు, అత్తగారి వైపు ఎక్కువగా లాభపడతారు. ఈ రెండు మీ జీవితానికి ఓదార్పునిస్తాయి. వారు కష్టాలను ఎదుర్కొని గొప్ప కీర్తిని పొందుతారు. వీరు చాలా అదృష్టవంతులు. విచారం, కోపం తీవ్రమైన రూపాన్ని కలిగి ఉంటాయి. కానీ వీరు వాటిని అధిగమించడానికి ప్రయత్నించిన తర్వాత వారు గొప్ప ప్రాముఖ్యతను పొందుతారు. వారి చిన్నతనం నుండి వారు అవాంఛనీయంగా భావిస్తారు. అందుకే వారు విడిచిపెట్టే భావం కలిగి ఉంటారు. వారి భావోద్వేగాలు అల్లకల్లోలంగా ఉంటాయి. అది హానికరం అని వారు బాగా అర్థం చేసుకున్నారు. వారి ధైర్యం వారు నిజంగా కోరుకున్నది సాధించేలా చేస్తుంది. ఒకటవ పాదానికి చెందిన వారు సామాజిక కార్యకర్తలుగా ప్రసిద్ధి చెందారు. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న వ్యక్తుల పట్ల కూడా చాలా సహాయకారిగా ఉంటారు.
వారు ఏ పనిలోనైనా స్థిరంగా ఉంటారు. స్పష్టమైన దృష్టితో ఉంటారు. ఈ పాదంలో జన్మించిన వారు పెద్ద తల, విశాలమైన అవయవాలు, బయటికి అంటుకునే సిరలు, ఎర్రటి కళ్ళు, అందంగా ఉండడం వంటి వారి ప్రముఖ శారీరక లక్షణాల కారణంగా గుర్తించబడతారు. మానసికంగా వారు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండరు మరియు ఒక పరిష్కారానికి రావడం కష్టం. ఏది ఏమైనప్పటికీ ధ్యానం ఈ పాదం వారికి అవయవాలను స్థిరంగా నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. వీరు మాటలాడుటలో నేర్పరితనము, మించిన జ్ఞాపక శక్తియు కలిగి ఉండెదరు. గొప్ప గమ్మత్తుగా మాట్లాడగలరు. వ్యాపారపరమైన నైపుణ్యము ఉంటుంది. పలు రంగాలలో పరిచయము ఉంటుంది. ఇతరుల అభివృద్ధికి ఇటుక రాళ్ల వలె సహాయపడతారు. కీర్తియోగము వీరిని ఎప్పుడూ వెన్నంటి ఉంటుంది. డబ్బులకు చెందినట్టి నిర్ణయాలను సరిగా చేయలేరు. తప్పుడు సలహాలు, శక్తి సామర్థ్యాలు, పగ తీర్చుకోవాలనేది కోరిక, మొండి పట్టుదల జీవితంలో ఒడిదొడుకులకు దారితీయవచ్చు. తొందరపాటుతో ముందు వెనక మంచి చెడు అనేవి చూడకుండానే నిర్ణయాలు వెంటనే అమలుపరుస్తారు. అవమానాన్ని ఓర్చుకొనలేరు. లౌక్యము, తెలివితేటలు కనబరుస్తారు. తల్లిదండ్రులు, తోబుట్టుల మీద గొప్ప ప్రేమను కలిగి ఉంటారు. రాత్రిపూట నిర్ణయాలు తీసుకుంటారు. మొదట తనలో తాను అందరిలో తక్కువ అని పదే పదే అనుకోవలసి వచ్చినా కూడాను ఆ తరువాత ఆధిక్యతా భావంలోకి మారిపోతారు. నిండు నూరేళ్లు బ్రతికెదరు. సంపూర్ణ ఆయుర్దాయము కలిగి ఉంటారు. ఆడవారి పట్ల గౌరవ భావము కలిగి ఉంటారు. ఎదుటి వారిని నమ్మించగలిగిన, ఆకట్టుకొనగలిగిన శక్తిని వీరు కలిగి ఉంటారు. ఎంతమంది వీడి వెళ్ళినా ఎనలేని శక్తి సామర్థ్యాలతో మరలా వీరు ఉన్నత స్థాయి సాధిస్తారు. ఉద్యోగం, వ్యాపారం వంటి వాటిలో త్వరగా స్థిరపడతారు. తగిన వయసులో వివాహం సులువుగా జరుగుతుంది. నటులుగా, కళాకారులుగా చక్కగా రాణిస్తారు. కళాత్మకమైన ప్రతి వ్యాపారాలు కలిసి వస్తాయి. మొదట తనలో తాను అందరిలో తక్కువ అని పదే పదే అనుకోవలసి వచ్చినా కూడా ఆ తర్వాత ఆధిక్యతా భావంలోకి మారిపోతారు. వీరి వీరి బ్రతుకులలో 52 నుండి 66 సంవత్సరాల వరకు చిక్కులు తక్కువగానే ఉంటాయి. అన్ని విషయాలు తమకే కావాలని భావిస్తారు. అదృష్టంతో నెగ్గుకు రావాలని ప్రయత్నిస్తుంటారు. వస్తు విషయ జాగ్రత్తలు ఎక్కువ. ఒక్కసారి శృతిమించుతుంటాయి కూడా. దీనివల్ల ఇబ్బందులు తప్పవు. పారదర్శక వైఖరితో కలుపుకునే స్వభావం ఉంటుంది. లోకాన్ని పరిశీలించే స్వభావం ఉండడంతో అవకాశాలపై పట్టు నిలుపుకుంటారు. ఆచార వ్యవహారాలపై శ్రద్ధ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.